హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉన్నా. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. ఫస్ట్ 3 ఛానళ్ళు డిలీట్ అయిపోయినాయి. తర్వాత నాలుగో ఛానల్ ఇది. ఇప్పటికీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అది 4 నెలల్లోనే చేసిన. మిగతా 3 ఛానళ్ళు ఎందుకు డిలీట్ అయిపోయినాయి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి, చెప్తాను. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకైతే ఇది మస్తు ఉపయోగపడుతుంది. ఎవరన్నా తెలియని వాళ్ళకుంటే ఇది షేర్ చేయండి ప్లీజ్, వాళ్ళ ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం, ఎట్లా చేసినా ఏంది అనేది. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ 2021లో అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అంటే నాకు YouTube channel ఎట్లా చాలు చేయాలా, ఓపెన్ చేయాలా అనేది కూడా నాకు తెలియదు. మా బావని అడిగితే ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అప్పట్లో నాకైతే ఏం తెలియదు. అంటే కంటెంట్ ఏం పెట్టుకోవాలి, వీడియోస్ ఏం పెట్టుకోవాలి, ఎట్లా తమ్మినేల్ చేసుకోవాలి, ఎట్లా ఎడిటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ ఏం తెలియదు అనమాట. తెలియకుండా నేను ఏం చేసిన అంటే ఊకే షార్ట్లలో సినిమా పాటలు వస్తాయి కదా, ఇంకా ఆ పాటలు పాడి అప్లోడ్ చేసేదాన్ని. ఆ టైం సెట్ చేయకపోయేదాన్ని. ఆ కింద తమ్మినేల్ మనము ట్యాక్స్ రాస్తాం కదా, అది కూడా ఏం రాయకపోయేదాన్ని అసలు. అట్లా వదిలేసేదాన్ని అంతే. ఇక అవి బాగానే పోతుండే. ఎంత పోతుండే, ఎన్ని వ్యూస్ వస్తుండే తెలుసా అప్పట్లో నాకు? 30, 20, 25 అట్లా వస్తుండే అనమాట. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంటే, అబ్బా 25 మంది 30 మంది చూసిర్రు ఈరోజు అని. తర్వాత అవి ఒక 5 రోజులకు 6 రోజులకి కాపీరైట్ పడ్డాయి అనమాట. అందరివి అంటే కొంతమందివి చూస్తూ ఉంటే వాళ్ళకి కాపీరైట్ అనేది కనిపించకపోయేది. అది మన ఛానల్లో మనకు మాత్రమే కనిపిస్తుందని అప్పట్లో నాకు కూడా తెలియదు కాపీరైట్ అనేది. ఇదేంది నా ఛానల్లో కాపీరైట్ ఉంది, వేరే వాళ్ళది లేదు అని నేనేం చేసిన అంటే ఛానల్ డిలీట్ చేయమని చెప్పిన మా బావని. ఎందుకు డిలీట్ చేయమంటున్నా అంటే, ఏ ఇది బాగాలేదు ఛానల్, నువ్వు డిలీట్ చేసా అని చెప్పిన. మా బావ సరే నీ ఇష్టం అని మళ్ళీ డిలీట్ చేసిండు. మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే వేరే వాళ్ళ ఛానళ్ళు చూస్తూ ఉంటే యూట్యూబ్ చేయండి డబ్బులు సంపాదించుకోవచ్చు అది ఇది అని రాగానే మళ్ళీ పోయి మా బావని రిక్వెస్ట్ చేసిన, ఇది ఒక్కసారి లాస్ట్, ఇంకా మళ్ళీ అడగను ప్లీజ్ ప్లీజ్ అని చెప్తే ఇంకా మా బావ ఇదే లాస్ట్ మళ్ళీ చెయ్యనని అన్నాడు. సరేలే అని అదొక్కసారి చేపించిన. చేపించిన తర్వాత అందరూ వంట వీడియోలు చేస్తున్నారు కదా, సరే చేద్దాం వంట వీడియోలు, అప్పుడప్పుడు షాపింగ్లో పోతాము, ఇంకా ఊర్లో పోతాం కదా, గవి ఇవి పెట్టుకుందాంలే అన్నట్టు అవి చేస్తూ ఉంటే అప్పుడు కూడా వ్యూస్ అంత రాకపోయేవి. ఎంత వస్తుందంటే 10, 15 వస్తుండే అనమాట. షార్ట్ వీడియోలు పెట్టినప్పుడేమో 30, 40 వస్తుండే. ఇక పెద్ద వీడియోలు పెట్టినప్పుడు 10, 15 అట్లా వస్తుండే అనమాట. ఇంకా ఒకసారి ఒక పెద్ద వీడియో పెట్టినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అని ఏదో చేసిన వీడియో పిల్లల కోసం మైదా పిండితో, అది బాగా పోయింది. ఎంత పోయింది తెలుసా? 120 అట్లా పోయింది అనమాట. ఇవన్నీ తక్కువ తక్కువ పోయినాయి, అదొక్కటి ఎక్కువ పోయింది కదా అని తక్కువ తక్కువ పోయిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసిన. డిలీట్ చేసినాక ఒకరోజు తర్వాత వేరే వీడియో అప్లోడ్ చేసిన. చేసిన తర్వాత కొంచెం జ్వరం వచ్చి ఆ రోజు వీడియోస్ ఏం చూడలేదు 2-3 రోజుల వరకు. మూడో రోజు చూసిన. మూడో రోజు చూస్తే వీడియో నేను అప్లోడ్ చేసి 3 రోజులైనా కూడా ఒకరు ఇద్దరే చూసిర్రు. ఏమైంది అసలు పోతలేవని మళ్ళీ 2 వీడియోలు అప్లోడ్ చేసిన, అయినా కూడా పోవట్లేదు. అప్పుడు అర్థమైపోయింది అనమాట. చెప్పినా కదా తక్కువ వ్యూస్ వచ్చినవని వాటిని డిలీట్ చేసినని. అవి అట్లా ఎన్ని డిలీట్ చేసినా తెలుసా, కనీసం ఒక 30-40 వీడియోలు డిలీట్ చేసిండ్రు అనమాట. అందుకనే YouTube channel slow అయిపోయి ఇంకా వ్యూస్ పోవడమే, ఛానల్ గ్రోత్ కావడమే ఆగిపోయింది. మస్తు ఏడ్చిన అనమాట. ఇంకా అస్సలు యూట్యూబ్ ఛానల్ ఇంకా చేయాలని అనిపించలే కొన్ని రోజుల వరకు. ఇంకా అట్లా అట్లా మెల్లగా అడుక్కొని మళ్ళీ ఒక 15 రోజులు అట్లా గ్యాప్ తీసుకొని మళ్ళీ మా బావ దగ్గరికి పోయి ఆ ఛానల్ డిలీట్ చేసి వేరేది పెట్టి, ఇది లాస్ట్, ఇంకా 1-2 సార్లు కాదు మూడోసారి ఛాన్స్ ఇస్తారు కదా, ప్లీజ్ ఇది ఒక్కసారి చెయ్యి అంటే మా బావ చేసిండు. మా బావ ఇంకా దీనికి బాగా ఇష్టం ఉన్నట్టుంది అని చెప్పి నా కోసము డ్యూటీ ఉన్నా కూడా ఆఫీస్లో కూర్చొని థంబ్‌నెయిల్ నేర్చుకోవడం, ఎడిటింగ్ నేర్చుకోవడం చేసిండు అనమాట మూడో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఇంకా ఈసారి నువ్వు ఏదన్నా పెట్టాలనుకుంటే పెట్టుకో, నేనేం ఎట్లా చేయాలా అని నేర్పిస్తాను మొత్తం నేర్పించిండు అనమాట. ఒక 10 రోజుల వరకు అన్నీ నేర్పించిండు. అంటే అవి ఈజీగా నేర్చుకోవచ్చు 1-2 రోజులలో, పెద్ద కష్టమేం కాదు. కానీ నాకు మైండ్కి ఎక్కక 10-15 రోజులు అట్లే నాకు కూర్చొని నైట్ అంతా నేర్పించేటోడు. అసలు మస్తు కష్టపడ్డాడు మా బావ అయితే నా కోసం, ఈ యూట్యూబ్ ఛానల్ కోసం. తర్వాత తర్వాత నేర్పించిన తర్వాత మూడో ఛానల్ అయితే స్టార్ట్ చేయించుకున్నా ఎట్లో ఒకలాగా. చేపించిన తర్వాత ఇంకా వంటలు చేసినా పోవట్లేదు, ఏం చేసినా పోవట్లేదు అని కొన్ని టిప్స్ పెడదామని టిప్స్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. టిప్స్ స్టార్ట్ చేసినాక గ్యాస్ స్టవ్ వీడియో ఒకటి పెట్టిన, ఆయిల్ can video ఒకటి పెట్టిన, పట్టీల వీడియో ఒకటి పెట్టేసిన. అట్లా 3 పెట్టేసిన తర్వాత అవి కూడా వ్యూస్ ఎక్కువ పోలే. వారం తర్వాత చూసినా కూడా 10, 15లోనే ఉండే. ఇంకా తర్వాత కొన్ని రోజులు వదిలేద్దాంలే అని అనుకున్నా. కాకపోతే నా పరిస్థితుల బట్టి నిజంగానే ఛానల్ అయితే వదిలేసిన. ఎందుకంటే నాకు ఫుల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిండే. 6 నెలల వరకు బెడ్ రెస్ట్ ఉండే నాకు. ఇంకా ఛానల్ మొత్తం వదిలేసిన అనమాట. ఇంకా ఇవి పోవు కావు, అనవసరంగా ఊరికే టైం వేస్ట్ అని నేను కొన్ని రోజులు చేయలేదు. ఇక 6 నెలలు ఛానల్ స్టార్ట్ చేసి ఒక 3 నెలలు, మొత్తం 9 నెలల వరకు ఛానల్ అసలు ముట్టనే లేదు. తర్వాత నా హెల్త్ అంతా మంచిగా అయిన తర్వాత సరే ఒకసారి మనం యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింటిం కదా, అది ఎక్కడి వరకు పోయింది ఏం కథ అని ఒకసారి అయితే మళ్ళీ ఛానల్ని చూసిన. అప్పుడు చూసిన 9 నెలలు 10 నెలలకి చూసిన. అప్పటికి ఎంత ఉన్నారు తెలుసా నా సబ్స్క్రైబర్స్? 2000 పైన ఉన్నారు. వాచ్ టైం వచ్చేసి 2500కు ఉందన్నమాట.
అప్పుడు నా అదృష్టం అంత బాగుంది. అంటే నేను పట్టించుకోనప్పుడు నా టైం పెరిగిపోయింది అనమాట. సరేలే, చూద్దాం ఎట్లా ఒకలాగా ఇంకా 2 నెలలు టైం ఉంది కదా అని నేను వీడియోస్ పెడుతున్నా. అప్పట్లో ఏంటంటే నాకు మళ్ళీ లైవ్ పెడితే కూడా టైం యాడ్ అవుతుందని నాకు తెలియదు. తెలిసింటే నేను ఆ మూడో ఛానల్ని అసలు డిలీట్ చేయకపోదును. ఇక వీడియోస్ పెడతా ఉంటే అస్సలు నాకు వ్యూస్ పోతలేవు, ఇంకేం అయితలేదు. అసలు మస్తు ఏడుపు వచ్చింది. ఏంది ఎంత చేసినా ఇది పోతనే లేదు అని ఏడిచి ఏడిచి లాస్ట్కి వస్తే ఆ ఛానల్ కూడా డిలీట్ చేసిన. అంటే అది ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చింది అంటే సంవత్సరం అయిపోయింది. మూడో ఛానల్ డిలీట్ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఆ ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం అయిపోయింది, 2700 వరకు టైం వచ్చింది. సరే ఉండని అన్నట్టు అట్లే కూడా నేను వీడియోస్ చేస్తున్నా. లైవ్ పెట్టాలని అప్పట్లో అయితే నాకు నిజంగానే తెలీదు. తర్వాత అది ఎందుకు మరి ఏమైంది అంటే సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ 2700 టైం ఏదైతే ఉందో అది మొత్తం తగ్గిపోతుంది అన్నమాట. రోజు రోజు తగ్గిపోతుంది, 200, 300 అట్లా తగ్గిపోతుంది. మస్తు ఏడుపు వచ్చింది. అరే నేనేం చేయనే లేదు, నేను వీడియోసే చేస్తున్నా, అయినా కూడా ఎందుకు తగ్గిపోతుందని మస్తు బాధపడ్డా. లాస్ట్కి వస్తే అది సంవత్సరం తర్వాత టైం అనేది తగ్గిపోతుంది, కానీ అది ఎటు పోదు, మనకి తర్వాత కౌంట్ అవుతుందని ఆ విషయం నాకు తెలియదు అప్పుడు. ఇంకా తగ్గిపోతుంది, ఏదో అయింది ఛానల్కి, దీన్ని తీసే తీసే అంటే అప్పుడు కూడా మా బావ నీ ఇష్టం, ఇక యూట్యూబ్ నీకు చేయాలని లేనప్పుడు ఎందుకు ఛానల్ ఓపెన్ చేసుకొని అనవసరంగా డిలీట్ చేయడము, వదిలేసే నీకు చేయబుద్ధి కాకపోతే అంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అస్సలు అడగను, ఇక జీవితంలో మళ్ళీ యూట్యూబ్ జోలికి పోనని ప్రామిస్ చేసుకొని ఈ ఛానల్ తెలంగాణ అమ్మాయి వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేయించిన అనమాట. ఇంకా దీంట్లో ఎలాంటి తప్పులు చేయొద్దు, ఏం చేయొద్దు అని బాగా స్టార్ట్ చేసినాక ఒక నెల వరకు ఎట్లా అంటే తమిళ మళ్ళీ మంచిగా నేర్చుకున్నా, ఎడిటింగ్ నేర్చుకున్నా, ఎక్కడెక్కడ మ్యూజిక్ యాడ్ చేయాలో నేర్చుకున్నా, టిప్స్ నేర్చుకున్నా, చాలా కొన్ని అన్నీ ఏవైతే చేయాలో పాత ఛానల్లో ఏవైతే తప్పులు చేసినో అవి దీంట్లో చెయ్యొద్దని అన్నీ నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్న తర్వాత అప్పుడు దీంట్లో కొన్ని టిప్స్ పెట్టిన, గ్యాస్ వీడియో మళ్ళీ రిపీట్ చేసిన దీంట్లోనే. అయితే అది ఒక్క వీడియో బాగా అంటే మంచిగా పోయింది. పోయిన తర్వాత అదొక్క వీడియోకి నాకు 3000 వరకు టైం పెరిగిందనమాట, గ్యాస్ వీడియోకి ఒకటే. తర్వాత ఇంకా చెప్పినా కదా లైవ్లు పెట్టుకోవచ్చని నాకు ఈ ఛానల్కి వచ్చిన తర్వాత తెలిసింది. ఇంకా కొన్ని రోజులు లైవ్లు పెట్టినా చాలామంది అందరూ సపోర్ట్ చేసిర్రు నాకు. సపోర్ట్ చేయని వాళ్ళు అయితే ఎవరు లేరు, అందరు బాగానే సపోర్ట్ చేసిర్రు. వాళ్ళ సపోర్ట్ వల్ల నాకు టైం కూడా తొందరగానే అయిపోయింది.
4000 అయిందనమాట. సో మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మూడు ఛానళ్ళు ఎందుకు డిలీట్ అయిపోయినాయో అప్పుడు తెలిసింటే ఇప్పటి వరకు నేను ఛానల్ చాలా అంటే సక్సెస్ అయ్యేదాన్ని. నేను 21లో ఆన్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఉంటే మాత్రం ఇప్పటి వరకు నేను పక్కా సక్సెస్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్లే ఉన్నారు, అప్పుడు ఎక్కువగా లేరు. ఇప్పుడు వచ్చేసరికి చాలా మంది యూట్యూబ్లోనే ఉన్నారు. ఇప్పుడు సక్సెస్ అవ్వాలంటే మస్తు కష్టము. వీడియోస్ అయితే అస్సలు పోవట్లేదు, లాంగ్ వీడియోస్. కాకపోతే లైవ్ల వల్ల అయితే టైం అయితే పెరిగి మానిటైజేషన్ అయితే అయిపోతుంది. కానీ ఇంకా ముందు ముందు మంచిగా సక్సెస్ అవ్వాలి, వ్యూస్ మంచిగా రావాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను నేను. ఇంకా కొత్తగా YouTube channel start చేసే వాళ్ళైతే నేను చేసిన తప్పులు మీరు చేసుకోవద్దు, ముందే చెప్తున్నా. వీడియోస్ మాత్రం అస్సలు డిలీట్ చేయకండి. కాపీరైట్ పడితే అప్పట్లో తీసేసే ఆప్షన్ అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం తెలుసు. మనకు కాపీరైట్ పడితే తీసేసుకోవచ్చు. ఇంకా ఒకటి, డిలీట్ మాత్రం అస్సలు చేయకండి. సో మీరందరూ కూడా కొత్తగా ఎవరైనా YouTube channel open చేసుకుని ఉంటే తొందరగా సక్సెస్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను ఏదన్నా డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye అందరికీ.